ఈ 10 సంవత్సరాల నుండి ఎంత అభివృద్ధి చెందిందంటే కనీసం నీళ్లు లేకుండా బిందుకులతో కొట్టుకుంటా ఉన్నారు, ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. తప్పకుండా అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పలమనేరులో ఇంత గొప్ప అద్భుతమైన ఆశీర్వాదం చిక్కింది. కాబట్టి తప్పకుండా ఈరోజు అభివృద్ధి ఏట్లో ఉండే ఇసుక మొత్తం వెళ్ళిపోయింది. అభివృద్ధి ఈరోజు ప్రభుత్వ భూములు మున్నంతా కూడా వెళ్ళిపోయింది. అభివృద్ధి ఈరోజు కనీసం గుడికి నీళ్ళు లేకుండా బిందుకులతో కొట్టుకుంటూ ఉన్నారు. ఈరోజు అభివృద్ధి పలమనేరులో సాగునీరే లేకుండా అయిపోయింది. ఈరోజు అభివృద్ధి మిల్క్ రైతులకు అస్సలు ఏం చేయాలో తెలియకుండా ఆవులు అమ్మేస్తూ ఉంటారు. వాములు వాములు కసువు నుంచి కట్లు అమ్ముకొని అర్ధ కడుపు వేసుకుంటూ ఉంటారు ఆవులకంతా. కాబట్టి సిల్క్ రైతుల పరిస్థితి అయితే చాలా దయనీయంగా తయారైంది. ఇవన్నీ ప్రభుత్వ ఉద్యోగులు ఆల్రెడీ ఆలోచన చేసేసినారు. ఒరే ఒరే ఒరే, ఇది మనము palamaneru పట్టణం చాలా అట్టడుగున పడిపోయింది అని చెప్పి వీళ్ళందరూ ఒక్కటై ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపడం చాలా సంతోషంగా ఉండాలి.